మాజీ మంత్రి పేర్ని నాని ఆరోపణలకు మంత్రి అనగాని సత్యప్రసాద్ కౌంటర్ ఇచ్చారు. తన చరిత్ర ఏంటో ప్రజలకు తెలుసన్నారు. తన రేట్ గురించి పేర్ని నాని చెప్పింది ఏంటని ప్రశ్నించారు. పేర్ని నాని వ్యాఖ్యలపై చట్టపరమైన చర్యలు తీసుకుంటారని వార్నింగ్ ఇచ్చారు. నానికి లీగల్ నోటీసులు పంపిస్తానన్నారు.
నేను ఎప్పుడు కూడా పర్సనల్గా విమర్శ చేయను. చాలా క్లియర్గా సబ్జెక్ట్ మీద చెప్పాము, జీవోలు ఇచ్చి చూపించాము. ఎప్పుడైతే ఈ నేషనల్ లెవెల్లో సర్వేలు స్టార్ట్ అయినాయో చెప్పాము, కవర్ స్టేషన్స్ పెట్టారు, అన్నీ కూడా చూపించాను. దాని మీద చెప్పి మాట్లాడడం ధైర్యము లేదు, దమ్ము లేదు. ఎందుకంటే వాళ్ళు పదవులు ఉంటేనే వాళ్ళు మాట్లాడగలరు. డబ్బు డబ్బు అంటే డబ్బు గురించి మాట్లాడతారు, డబ్బు సంపాదన గురించి మాట్లాడతారు. ఈరోజు వ్యక్తిగతంగా ఏమన్నా హననం చేయటం అంటే, ఎందుకంటే మానసికంగా కుంగ తీయాలని చెప్పే ఒక దౌర్భాగ్యపు అలవాటు ఈ యొక్క ycp ప్రభుత్వానికి ఉంది. వాళ్ళ నాయకుడు అంతే, ఇలాంటి పిచ్చి డాష్లు అందరూ కూడా ఇప్పుడు వాళ్ళలాగా వ్యక్తిగత హననం అనేది లేదు. సబ్జెక్ట్ ఉంటే మాట్లాడు, ఎందుకంటే పాస్బుక్లు నువ్వే తెరిస్తే క్యూఆర్ కోడ్ ఓపెన్ కాలేదు, అలాంటి పరిస్థితి ఉంది. ప్లస్ దాని మీద ఎంత తక్కువ మాడితే మీకు అంత అంత మంచిది, ఎందుకంటే మీకు పాజిటివ్ మాట్లాడడం రాదు. ఎప్పుడు కూడా ఆ భజన తప్ప ప్రజాహితం కోరే పరిపాలన గతంలో చేయలేదు. ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి అట్లీస్ట్ ఒక రాజకీయ నాయకుడు, అందులో సన్యాసి, నువ్వు సన్యాసం పుచ్చుకున్నావు, నీలాంటి నీలాంటి ప్రెస్ మీట్ పెట్టే అర్హత కూడా లేదు. చిల్లర బతుకులు బతికేటోళ్ళు మీరు కూడా మా గురించి మాట్లాడుతూ ఉంటే చెప్తున్నా నేను, ఈ బిస్కెట్లు వేసి చెప్పిన వాళ్ళకి మీకు కూడా తప్పకుండా నోటీసులు ఇస్తా, తప్పకుండా దీనికి ఎక్కడ దాకా వెళ్తామని చెప్పేసి.